ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు పౌర్ణమి సందర్భంగా నేనైతే రాఘవేంద్ర స్వామి మఠకైతే దర్శనానికి వచ్చాను. బెంగళూరులో జయనగర్లో ఉండే రాఘవేంద్ర స్వామిని అయితే ఈరోజు దర్శించుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా రద్దీ ఉంది ఈరోజు, చాలా అంటే చాలా రద్దీ. వీలైనంత నేను స్వామిని అయితే చూపించడానికే ప్రయత్నిస్తాను. ఫ్రెండ్స్, ఇక దర్శించుకుందాము. చాలా రష్ ఉందన్నమాట. ఫ్రెండ్స్, దర్శనానికైతే ఇంకా చాలా లేట్ అవుతుంది. పిల్లలైతే ఆకలికని ఏడుస్తున్నారు. ముందుగా ప్రసాదం తీసుకోవటానికి అనమాట క్యూలోనైతే నిల్చున్నాము. చాలా క్యూ అయితే చాలా ఎక్కువ ఉంది. చూడండి, 2 లైన్ అనమాట. ఇదే విధంగా 1 కిలోమీటర్ దూరంలో ఉన్నట్టుంది, అంత దూరంలో ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఆకలని ఏడుస్తున్నారు. ప్రసాదం తీసుకుందామని అయితే ముందుగా ప్రసాదం క్యూలోనే ఉన్నాం. ఎందుకంటే 2 గంటలకి స్వామిని దర్శనం ఆఫ్ చేస్తారంట, మళ్ళీ 4 గంటలకైతే తీస్తారంట. ఇంట్లోగా ప్రసాదం తీసుకుందామని అయితే ఈ క్యూలోనైతే నిల్చున్నాను ఫ్రెండ్స్. అలాగే ప్రసాదం కూడా తీసేసుకున్నాము. చాలా రష్ ఉంది ఈరోజు. పౌర్ణమి కావటం వల్ల స్వామిని దర్శించుకోవాలని అయితే చాలా చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి రష్ అయితే చాలా రద్దీగా ఉంది. అసలు చూడండి, మీరే చూస్తున్నారు కదా, చాలా రద్దీగా ఉంది. అందరూ రాయరిని అయితే దర్శించుకోవాలనుకుంటారు ఈరోజు. అందుబాటులో ఉండే బెంగళూరులో ఉండే రాయర్ మఠ అన్నమాట ఇది. చాలా చక్కగా అందరూ దర్శించుకోవడానికి ఆశపడతారు కాబట్టి రష్ ఎక్కువగా ఉంది. ఇంకా 4 గంటలకైతే మళ్ళీ విడిచిపెడతారు కదా, అప్పుడు నేనైతే దర్శనం అయితే చేసుకుంటాను. ఇప్పుడు ప్రసాదం తింటూ పిల్లలకి కొంచెం ఇక్కడ ఒక జాగాలో కూర్చోడానికి అయితే ప్రయత్నిస్తాము. లైక్ చేయండి ఫ్రెండ్స్.